చలనాలు రకాలు. ప్రయాణించు మార్గం ఆధారంగా చలనాలు మూడు రకాలు అవి. ఒకటి. స్థానంతర చలనం. రెండు. భ్రమణ చలనం. మూడు. డోలన లేదా కంపన చలనం. ఒకటి. స్థానంతర చలనం. చలనంలో ఉన్న వస్తువు యొక్క అణువులన్నీ లేదా భాగాలన్నీ ఆ వస్తువు ఏ దిశలో కదులుతుందో అదే దిశలో కదులుతున్నట్లయితే అటువంటి చలనాన్ని స్థానంతర చలనం అంటారు. ఉదాహరణకి, బస్సు కదులుతున్న దిశలోనే ఆ బస్సు యొక్క భాగాలన్నీ అనగా సీట్లు, అద్దాలు, స్టిరింగ్ కదులుతున్నట్లయితే అటువంటి చలనాన్ని స్థానంతర చలనం అంటారు. స్థానంతర చలనం రెండు రకాలు అవి. ఒకటి. సరళ రేఖీయ చలనం. స్థానంతర చలనంలో ఉన్న వస్తువు సరళ రేఖా మార్గంలో ప్రయాణించినట్లయితే ఆ చలనాన్ని సరళ రేఖీయ చలనం అంటారు. ఉదాహరణకు, ఒకటి. నిట్ట నిలువుగా క్రిందకు వస్తున్న రాయి. రెండు. చెట్టు నుంచి క్రిందకి పడుతున్న మామిడి పండు. రెండు. వక్ర రేఖీయ చలనం. వక్ర రేఖీయ చలనంలో ఉన్న వస్తువు వక్రరేఖా మార్గంలో చలించినట్లయితే ఆ చలనాన్ని వక్ర రేఖీయ చలనం అంటారు. ఉదాహరణకు, మలుపు తిరుగుతున్న కారు. రెండు. భ్రమణ చలనం. ఏదైనా ఒక వస్తువు ఒక స్థిరమైన మధ్య బిందువును ఆధారంగా చేసుకొని దాని చుట్టూ తిరుగుతూ ఉంటే అటువంటి చలనాన్ని భ్రమణ చలనం అంటారు. ఉదాహరణకు, ఫ్యాన్ చలనం, కుమ్మరి చలనము, గ్రహాలు చలనం. మూడు. డోలన లేదా కంపన చలనం. ఏదైనా ఒక వస్తువు ఒక స్థిరమైన మధ్య బిందువును ఆధారంగా చేసుకొని ముందుకు, వెనకకు లేదా పైకి, క్రిందకు కదలడాన్ని డోలన లేదా కంపన చలనం అంటారు. ఉదాహరణకు, లఘు లోలకం.